తీసి తీసి చూడు.
నెలకు పదహైదు వందల రూపాయలంటూ ప్రచారం, పోస్టాఫీసులకు క్యూ కట్టిన మహిళలు.
నేను ఓపెన్ ఉండు.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో పోస్టాఫీస్ వద్ద మహిళలు క్యూ కడుతున్నారు.
అవును మీ.
ఆడబిడ్డ నిధి కిందకు నెలకు పదహైదు వందలు అందాలంటే పోస్టాఫీసులో ఖాతాలు తెరవాలని, ఇప్పటికే బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు ఆధార్, ఎన్పీసీఐతో లింకు చేసుకోవాలని కొందరు ప్రచారం చేస్తున్నారు. దీంతో పెద్ద సంఖ్యలో మహిళలు పోస్టాఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ పథకంపై ఎలాంటి ప్రకటన చేయలేదు. జరుగుతున్న ప్రచారం క్లారిటీ ఇవ్వాలని పలువురు కోరుతున్నారు.